సినిమా రంగంలో ప్రతి ఆర్టిస్టు తను చేసే పాత్రకు పూర్తి న్యాయం చేయాలనుకుంటారు అయితే కొందరు ఆ క్యారెక్టర్లో నటిస్తారు కానీ కొందరు మాత్రం జీవిస్తారు అలా తమకు ఇచ్చిన క్యారెక్టర్లో జీవించాలంటే ఆ పాత్రను అర్థం చేసుకోవాలి అందులో లీనమై నటించాలి ఆ సమయంలో ఆ క్యారెక్టరే కనిపించాలి తప్ప నటుడు కాదు అలా కనిపించాలంటే దాని వెనక ఎంతో కృషి అవసరం డైరెక్టర్ తమకు ఇచ్చిన క్యారెక్టర్ తాలూకు లక్షణాలను ఆకలింపు చేసుకుని నటించడం అనేది పరిపూర్ణ నటుడి లక్షణం ఆ క్యారెక్టర్ని పండించడానికి ప్రేక్షకుల దగ్గరికి తీసుకెళ్లడానికి ఎంతో కృషి చేయాల్సి ఉంటుంది ముఖ్యంగా శరీరంలోని అవయవాల లోపం ఉన్న క్యారెక్టర్ చేయడం అంటే మామూలు విషయం కాదు దానికోసం ఎంతో మందిని పరిశీలించి వారి నుంచి ఎంతో నేర్చుకుంటారు అలాంటి అరుదైన క్యారెక్టర్స్ చేసిన కొందరి నటుల గురించి తెలుసుకుందాం సుప్రసిద్ధ తమిళ నటుడు సీనియర్ నటి రాధిక తండ్రి ఎంఆర్ రాధ రక్తకర్ణీర్ నాటకాన్ని స్టేజ్పై ప్రదర్శించేవారు ఈ నాటకంలో ప్రధాన పాత్రధారి అయిన గోపాల్ చివరి దశలో కుష్ఠవ్యాధిగ్రస్తులవుతాడు ఆ పాత్రను స్టేజి మీద తొలిసారి ప్రదర్శించే ముందు కుష్ఠరోగులున్న హాస్పిటల్కి వెళ్ళి వారితో రోజుల తరబడి గడిపారు వారి ప్రవర్తన మాట్లాడే తీరును క్షుణ్ణంగా పరిశీలించారు వాటన్నింటినీ ఆకళింపు చేసుకున్న తర్వాత వేదికపై ఆ నాటకాన్ని ప్రదర్శించారు ఆయన ఆ పాత్రను రక్తి కట్టించిన తీరుకు ప్రేక్షకులు బ్రహ్మరథం పట్టారు అలా ఆ నాటకాన్ని ఎన్నోసార్లు ప్రదర్శించి అందరి మన్ననలు పొందారు ఆ తర్వాత ఆ నాటకాన్ని సినిమాగా తెరకెక్కించారు ఆ సినిమాను కూడా ప్రేక్షకులు సూపర్ హిట్ చేశారు అదే నాటకాన్ని తెలుగు నటుడు నాగభూషణం రక్త కన్నీరు పేరుతో కొన్ని వందల సార్లు స్టేజ్ పై ప్రదర్శించారు అది ఆయనకు ఎనలేని కీర్తి ప్రతిష్టలను తెచ్చిపెట్టింది పంతొమ్మిది వందల యాభై నాలుగులో వచ్చిన రక్తకన్నీర్ చిత్రంలోని ఎంఆర్ రాధ నటనను సునిశ్చితంగా పరిశీలించారు నాగభూషణం అంతేకాదు తను కూడా కొందరు కుష్ఠరోగుల రోగుల దగ్గరకు వెళ్లి మరికొన్ని విషయాలను తెలుసుకున్నారు అలా ఆ పాత్రలో జీవించేందుకు ఆ పరిశీలన ఎంతగానో ఉపయోగపడింది భారతదేశంలోని ఎంతో మంది నటీనటులు ఎక్కువగా అంధుల పాత్రలను పోషించారు అయితే పాత తరంలోని నటులు అంధులుగా నటించినా ఆ పాత్రలకు పూర్తి న్యాయం చేయలేకపోయారని చెప్పాలి ఎందుకంటే దాన్ని ఒక పాత్రగా చేశారే తప్ప సహజంగా అందులో ఎలా ప్రవర్తిస్తారు అనే దాన్ని చూపించలేకపోయారు ఇలాంటి అరుదైన పాత్రలు చేయడంలో మంచి పేరు తెచ్చుకున్న కమల్ హసన్ పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో సింగితం శ్రీనివాసరావు దర్శకత్వంలో వచ్చిన అమావాస్య చంద్రుడు చిత్రంలో అంధుడిగా నటించి అందర్నీ మెప్పించారు ఆ పాత్రలో జీవించేందుకు కమల్ మద్రాసులో ఉన్న ఒక వికలాంగుల పాఠశాలకు వెళ్ళి ఆ స్కూల్కి కొంత ఇచ్చి అక్కడ ఉన్న అందులను దగ్గరగా పరిశీలించారు వారి బాడీ లాంగ్వేజ్ నడక భావ ప్రకటన వంటి అంశాలను బాగా గ్రహించిన తర్వాతే సినిమాలోని ఆ పాత్రను పోషించి అందరి ప్రశంసలు అందుకున్నారు కమల్ హాసన్ చేసిన సినిమాల్లో అమావాస్య చంద్రుడు చిత్రానికి ఓ ప్రత్యేక స్థానాన్ని ఇచ్చారు ప్రేక్షకులు పంతొమ్మిది వందల యాభైలో వచ్చిన షావుకారు చిత్రంలో సున్నం రంగడు పాత్ర కోసం ఎంతోమంది మంది రిక్షా పరిశీలించారు ఎస్వి రంగారావు వాళ్ళు బీడీ కాల్చే విధానం మాట్లాడే తీరు వారు ఎలా నడుస్తారు వంటి విషయాలను బాగా తెలుసుకొని సున్నం రంగడు పాత్రకు న్యాయం చేశారు ఇలాంటి ఆనవాయితీ ఎప్పటినుంచో వస్తుంది ప్రస్తుత జనరేషన్లో కూడా కొన్ని అరుదైన పాత్రలను పోషించాల్సి వచ్చినప్పుడు నటీనటులు ఆ క్యారెక్టర్ల గురించి పూర్తిగా తెలుసుకొని ఆయా పాత్రల్లో జీవించేందుకు ప్రయత్నిస్తున్నారు